నమస్తే, aha bhakthi ఛానల్ కి స్వాగతం. హైదరాబాద్ లో వందలాది టెంపుల్స్ ఉన్నప్పటికీ కూడా నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ అయితే చాలా వరకు పెద్ద ఎత్తున ఫేమస్ అని కూడా చెప్పొచ్చు. సో ప్రస్తుతం మనమైతే నిమిషాంబికా దేవి టెంపుల్లో ఉన్నాము. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే నిమిషాంబికా దేవి అంటే నిమిషాలలో కోరిక తీర్చే దేవిగా ఇక్కడ ప్రజలు నమ్మిక అని కూడా చెప్పొచ్చు. సో ప్రస్తుతం అయితే మనము ఆ టెంపుల్లో ఉన్నాము. మరి అమ్మవారి పూజలు ఏ విధంగా జరుగుతాయి, మరి ఏ టైంకు జరుగుతాయి, ముఖ్యంగా పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది, మరి ఎలా నమ్ముతున్నారు అమ్మవారి పట్ల, ఏ విధంగా పూజలు నిర్వహిస్తున్నారని కూడా ప్రతి ఒక్కటి చూసేద్దాం. సో ప్రస్తుతం అయితే మనం ఆలయం లోపలికి రావడం అయితే జరిగింది. ముఖ్యంగా ఆలయం లోపల వచ్చిన నేపథ్యంలో ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకున్నట్టు పెద్ద ఎత్తున ధ్వజస్తంభం అనేది అమ్మవారి ధ్వజస్తంభం ఉంది. సో ఇక్కడ ఆ వేలాది భక్తులైతే ఆ ధ్వజస్తంభానికి తమ మొక్కులు ఆ మొక్కుకుంటూ మరియు ఆ పూజలు నిర్వహిస్తూ మరి అలా అలాగే పూజలు ఇక్కడ చేసుకుంటూ లాంటివి కూడా చేసిన సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. మనం ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఫ్యామిలీస్ వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఒక్కసారి మనం మాట్లాడి అలిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము భక్తులని. దాదాపుగా వందల మంది అయితే వస్తున్న పరిస్థితి మనం టీవీ స్క్రీన్ పైన విజువల్స్ లో చూస్తున్నాము. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపుగా పెద్ద ఎత్తున భక్తుల సంఖ్య కూడా నమోదవుతున్న సిచ్యువేషన్స్. ఆ అమ్మవారి ఆ భక్తులంటే చాలా వరకు అమ్మవారి కంటే ముఖ్యంగా అత్యంత ప్రీతికరమైన రోజు ఏదంటే అది శుక్రవారం అనే చెప్పొచ్చు. సో శుక్రవారానికి సంబంధించి అమ్మవారికి ఇక్కడ ఆ ప్రత్యేక పూజలు నిర్వహించి మరియు ఆ ఏదైతే మధ్యాహ్నం సమయంలో అంటే ఆఫ్టర్నూన్ టైంలో ఆ ఇక్కడ అమ్మవారి అన్న ప్రసాదాలు అంటే ఎవరైతే మొక్కుకుంటారో కోరికలు నెరవేరిన భక్తులు వాళ్ళందరూ ఇక్కడ వచ్చి అమ్మవారి ప్రసాదాలు ఆ ఆచరిస్తూ అమ్మవారి పూజల్లో పాల్గొంటూ వాళ్ళ ఆ ఒత్తిడిని కావచ్చు ఇంకా దేన్నైనా కూడా వాళ్ళు చాలా వరకు ప్రశాంతంగా ఇక్కడ ఉంటుందని చెప్పేసి చాలా వరకు భక్తుల నమ్మిక అని కూడా చెప్పొచ్చు. మరి ముఖ్యంగా నిమిషాంబికా దేవి అమ్మవారు అంటే నిమిషంలో కోరిక తీర్చే అమ్మవారు అని చెప్పేసి కూడా చాలా వరకు ఇక్కడ భక్తులు మనకు అంటున్న పరిస్థితి. సో ఒక్కసారి మనము ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ఉన్న ఆ భక్తులతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. చాలా వరకు ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు కూడా ఉన్నారు, వాళ్ళ పిల్లల్ని తీసుకొని కూడా వచ్చిన సిచ్యువేషన్స్. సో ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మేమన్నీ ఘట్కేసర్ నుంచి.
అంటే ఎప్పుడు వస్తుంటారో తరచు?
ఆ, వస్తాం. ఇది సెకండ్ టైం అండి.
సెకండ్
ఫస్ట్ టైం వచ్చినప్పుడు మంచిగా అనిపించింది, మళ్ళీ ఈ రోజు మళ్ళీ వచ్చాము.
ఓకే, అంటే నిమిషాంబిక అమ్మవారు అంటున్నారు కదా, మరి ఏంటి ఏమైనా తెలుసా మీకు అసలు?
అంటే కోరికలు నెరవేరుతాయని, ఏదైనా కోరుకుంటే జాబ్ అయినా ఏదైనా కోరుకుంటే నెరవేరుతాయని. మేము ఫస్ట్ టైం వచ్చినాము, మాకు మా- అయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకున్నామండి.
చేస్తున్నారు.
ఉమ్.
సో మీరు కూడా సేమా?
సేమ్ అండి.
ఈమెను ఫస్ట్ టైం తీసుకొచ్చాను.
ఫస్ట్ టైం
మళ్ళీ ఆయన
మేము ఫస్ట్ టైం వచ్చినాము. ఫస్ట్ చూడాలి నెక్స్ట్ టైం ఇక.
ఓకే,
హోప్ అయితే ఉంది, అయ్యింది చాలా మందికి. మళ్ళీ ఇక ఇప్పుడు నెక్స్ట్ ట్రై వచ్చినాం.
మేము చాలా ఇక ఫోన్లలో అట్లా చూసి రావడం.
ఓకే. అంటే ఇక్కడ అమ్మవారిని చూసినాక ఓవరాల్ అమ్మవారి ప్రతిరూపాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, చెప్పలేము ఇక అవి.
అంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మంచిగా ఉంది ఈడ.
పాజిటివ్ బాగున్నాయి అన్ని దేవుళ్ళు.
Right, thank you so much.
Thank you.
So అమ్మవారి ప్రతిరూపం చూసి కూడా పాజిటివ్ వైబ్స్ అనేది వాళ్ళకి కనిపిస్తున్న సిచ్యువేషన్స్ అని కూడా చెప్పొచ్చు. మరి ముఖ్యంగా మనం ఒకసారి ఆ భక్తులు కూడా రద్దీ ఎక్కువగా అవుతున్న పొజిషన్స్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. సో మరి ముఖ్యంగా మనం ఒకసారి భక్తులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చినారు?
మేము ఇక్కడ వర్క్ చేస్తాము, నేను స్టోర్ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తాను.
ఇక్కడే వర్క్. అంటే ఎట్లుంటది పబ్లిక్ రెస్పాన్స్?
పబ్లిక్ రెస్పాన్స్ అంటే మా ట్యూస్డే రోజు చాలా పబ్లిక్ ఉంటారు. Tuesday, Friday, Saturday, Sunday festivals ఉన్నప్పుడు చాలా పబ్లిక్గా ఉంటారు మేడం. అంటే ఇక్కడ ఏంటంటే కోరిన కోరికలు నెరవేరుతున్నాయని చెప్పేసి దానివల్ల పబ్లిక్ ఇంకా ఎక్కువైపోతున్నారు. అది ఎందుకంటే మనకి ఇప్పుడు ఏది అనుకున్నా చాలా అదర్ కంట్రీస్ నుంచి, స్టేట్స్ నుంచి కూడా వస్తున్నారు, వేరే విలేజెస్ నుంచి కూడా వస్తున్నారు. కోరిన కోరికలు అమ్మవారు మనకు తీరుస్తుంది. దానివల్ల మనం ఇక్కడ నాకు కూడా సేవ చేసుకోవడానికి, నాకు ఒక డ్యూటీ చేసుకోవడానికి మనకు వరంగా ఇచ్చారన్నట్టు అమ్మవారు, అదృష్టంగా భావిస్తున్నాను.
అదృష్టంగా భావిస్తారు.
ఎందుకంటే ఇప్పుడు ఎంతో మంది ఉంటారు అమ్మవారి దగ్గర సేవ చేసుకోవాలని, కానీ అది ఎవరికి ధనము మనకు ప్రాపిస్తుందో అమ్మవారు వాళ్ళకే ఇస్తుంది. అది
సో మేము చూస్తుంటే మీరు అక్కడ దాదాపుగా ఎట్లా అంటే అందరినీ జడలు ముడుచుకొని రండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు?
అది అక్కే చెప్తారు అది కూడా.
మేడం ఇక్కడ ఎందుకంటే హంపి ట్రస్ట్ వాళ్ళకి ఇచ్చారు మేడం ఇది. ఎందుకంటే ఇప్పుడు సాంప్రదాయ దుస్తుల్లో రావాలి, సాంప్రదాయంగా జడల్లుకోవాలి. మన హిందుత్వం అనేది మనం ఇది చేసుకోవద్దు, మనది మనం ఇది మనం పాడు చేసుకున్నట్టు అవుతుంది. జడలు అల్లుకొని చేతికి గాజులు పెట్టుకొని బొట్టు పెట్టుకొని సాంప్రదాయంగా మనం అమ్మవారిలాగా వస్తే అది బాగుంటుంది. ఇక్కడ మెయిన్ అది. ఇక్కడ జడలు అల్లుకోమంటే కొంతమంది కోపం వస్తుంది. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా మనం ఇంట్లో దీపం పెట్టుకున్నా జడలు అల్లుకొని సాంప్రదాయంగా ఉండి మనము దీపం పెడితేనే మనకు ఆ ఫలితం దొరుకుతుంది. ఏదో ప్రదక్షిణాలు చేసినామా వచ్చినామా చేసేస్తామా అన్నట్టుగా కాదు, మనం ఫస్ట్ ప్రాపర్గా ఉండి మనం ఇది చేస్తే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నెరవేరదన్న సమస్య లేదు మేడం ఇక్కడ మాత్రం. అది welcome.
Right, thank you so much. So ఎట్లా ఏం కోరుకుంటున్నారు అమ్మవారిని మరి?
Tenth tenth class board exams లో మంచి మార్క్స్ రావాలని మొక్కుదామని వచ్చాను.
tenth మంచి చదువుకోవాలని. Question paper.
ఎంతమంది వచ్చినారు మొత్తం overall?
ఆ ఒక ట్వంటీ ట్వంటీ టూ Members వచ్చారు.
Twenty members.
Twenty two members వచ్చి.
Twenty two members ఓకే, అంటే ఎట్లా అంటే ఏమేమి బుక్స్ ఇవన్నీ?
అక్క good morning.
Only note books లానే Only note books.
Only notebooks.
అన్ని నోట్ బుక్స్.
కొత్త బుక్, ఒక కొత్త బుక్, కొత్త
ఓకే, అంటే ఓవరాల్ గా క్లాసెస్ కావచ్చు ఇవన్నీ కూడా మీకు ఎట్లా జరుగుతుంది? అసలు టెంపుల్ గురించి ఏమన్నా తెలుసా ముఖ్యంగా?
నిమిషాంబిక మాతాకి, నిమిషాంబిక మాతాకి, దేవోల నిమిషాంబిక మాతాకి.
ఓకే, రైట్. సో ఎక్కడి నుంచి వచ్చిండ్రా?
Lotus Lab Public School, Boduppal.
Public school Boduppal. ఏంటి అందరు టెన్త్ క్లాసా మీరు కూడా?
టెన్త్.
సో ఎట్లా అనిపిస్తుంది అమ్మవారి దగ్గరకు వచ్చిండ్రు?
హ్యాపీ.
ఎగ్జామ్స్ ఎట్లా రాస్తున్నారు మరి? ఎట్లా నడుస్తున్నాయి క్లాసెస్ అవన్నీ?
చాలా మంచిగా జరుగుతుంది.
ఓకే, టెంపుల్ గురించి తెలుసా మరి?
ఆ, తెలుసు.
ఏంటి అసలు టెంపుల్ విశిష్టత చెప్పండి మీకు ఎవరికైనా తెలుసా?
సిక్స్టీన్ సిక్స్టీన్ సెట్లు తిరిగితే కోరిక తీరినాక వన్ నాట్ ఎయిట్ సెట్లు తిరగాలి, అప్పుడు కోరిక తీరుతుంది.
తిరగాల హండ్రెడ్ పర్సెంటా? ఓకే, అంటే ఎవరు చెప్పిండ్రు అది మీకు?
మమ్మీ వాళ్ళు.
మమ్మీ వాళ్ళు చెప్పిండ్రు. ఓకే, అంటే ఎప్పుడు వస్తూనే ఉంటారా టెంపుల్ కి? ఇదే ఫస్ట్ టైం వస్తారు?
వస్తాం.
ఓకే, అంటే ట్యూస్డే ఫ్రైడేనే వస్తారా? ఇప్పుడు ఎప్పుడు పండుగలు ఉన్నప్పుడు వస్తారు.
పండుగలు ఉన్నాం
ఎట్లుంటది క్రౌడ్ పండుగలు ఉన్నప్పుడు?
ఎక్కువనే ఉంటుంది.
ఎక్కువనే ఉంటది. Right, thank you so much and all the best అందరికి మా హిట్ టీవీ తరపున మీ అందరికి బాగా రాయాలి ఎగ్జామ్స్. ఓకే, సో మనమైతే టెంపుల్ ఇటు ఏదైతే రైట్ సైడ్ లో ఉందో రైట్ సైడ్ కి సంబంధించి అక్కడ ఎవరైతే అమ్మవారి కోరికలు నెరవేరిన తర్వాత అమ్మవారికి మరీ ముఖ్యంగా మహిళలు అయితే అమ్మవారికి ఆ ఒడి బియ్యాలు కావచ్చు, లేకపోతే కంప్లీట్ సార నింపడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు. అక్కడ చాలా వరకు అమ్మవారి కోరికలు నెరవేరడానికి అవి పెడుతూనే ఉంటారు. సో ఖచ్చితంగా ఆ తర్వాత ఆ తర్వాత ఇటు టెంకాయలు కొట్టడం కానీ రైట్ సైడ్ లో, అండ్ తర్వాత ఇక్కడ దీపారాధన కూడా చేయడం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాం, మనం చూడొచ్చు. దాదాపు ఒక చిన్న ప్లేట్ లో వాళ్ళు ఒక ప్లేట్ రూపంలో తీసుకొని అటు నెయ్యి దీపాలు కావచ్చు, లేకపోతే పువ్వులు అవన్నీ కూడా ఆ వేసి అమ్మవారి మాల చిత్రపటాలకు అవన్నీ కూడా పూలమాలలు వేసి ఆ తర్వాత నెయ్యితో దీపాలు వెలిగించడం, అండ్ ఆల్సో మట్టి ప్రమిదలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అందులో దీపాలు పెట్టడం, ఇవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి కంప్లీట్ తెలుగు కల్చర్ లాగా కనిపిస్తుంది. ఎందుకంటే అమ్మవారికి సంబంధించి ఒక సారకు సంబంధించి ఎట్లా అంటే ఒక చీర, గాజులు, ఆ ఇంకా అమ్మవారు ఏవైతే ధరిస్తారో వస్త్ర అలంకరణకు సంబంధించి అవన్నీ కూడా ఇక్కడ అమ్మవారికి ఫుల్ఫిల్ చేసి, అంటే ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత అమ్మవారికి ఇలాంటివి ఇచ్చి ఆ ఇలాంటివి అంటే కంప్లీట్ చేసి అమ్మవారికి కంప్లీట్ ఒక సారలాగా పెట్టి ఇక్కడ భక్తులు వారి కోరికలు నెరవేర్చుకుంటున్న సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పువ్వుల మధ్యలో అమ్మవారు, ఎందుకంటే దాదాపు వందలాది పువ్వుల మధ్యలో అమ్మవారి ప్రతిరూపం ప్రతిష్ట అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే కళ్ళకు కట్టినట్టుగా ఒక పాజిటివ్ వైబ్స్, ఎందుకంటే మనకు సంథింగ్ ఏదైనా ఉండ ఉండనివ్వచ్చు, అది ఫినాన్షియల్ గా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఏదున్నా కూడా ఒక్కసారి మనం టెంపుల్ లోకి వెళ్తే ఆ పాజిటివ్ వైబ్స్ అనేది మనకు వస్తున్న ఆ సిచ్యువేషన్స్ కనిపిస్తాయి. అంటే మనం కనెక్ట్ అయిపోతాం అమ్మవార్లకు కావచ్చు, ఎక్కడ ఏ స్వామివారైనా అమ్మవార్లైనా ఎవరికైనా సరే మనం అక్కడ కనిపిస్తున్నాం. సో మనం చూడొచ్చు ఏ విధంగా మహిళలందరూ కలిసి ఇక్కడ ఆ దీపాలు దీపారాధన చేసుకుంటూ అమ్మవారికి ప్రత్యేకంగా ఆ టెంకాయలు కొట్టడం లాంటివి చాలా ఇక్కడ కనిపిస్తున్న సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున చిత్రపటాలు కూడా ఉండడంతో చాలా వరకు ఆలయ ప్రాంగణం మొత్తం కూడా రద్దీతో ఉండి ఇక్కడ ఇలాంటివి చేసి చాలా వరకు కంప్లీట్ నీట్నెస్ అనేది కూడా అప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నారు. మరి ముఖ్యంగా అమ్మవారికి సంబంధించి ఇక్కడ అన్ని కూడా చిన్న చిన్న స్టాల్స్ ఏవైతే ఉన్నాయో ఇటు అమ్మవార్లకు సంబంధించి అవన్నీ కూడా ఆ అమ్మవారి చీర మరియు ఆ వడి బియ్యం అమ్మబడును అని చెప్పేసి పెద్ద ఎత్తున బ్యానర్స్ కూడా చేసి ఇక్కడ ఒక బిజినెస్ రూపంలో వాళ్ళందరూ చిన్న చిన్న స్టాల్స్ పెట్టుకొని భక్తులకు కూడా ఇక్కడ అదే విధంగా సేవలు చేస్తున్న సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి మరి పంతులు గారు ఏ విధంగా పూజలు నిర్వహిస్తున్నారు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మేము ఇక్కడే హైదరాబాద్ లో జాబ్ చేస్తున్నాం. నిమిషాంబికా దేవి టెంపుల్ కి వచ్చాము మొక్కు తీర్చుకోవడానికి.
తీర్చుకోవడానికి వచ్చారు. కోరికలు మొక్కు నెరవేరినదా?
నెరవేరింది, తీర్చుకోవడానికి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి వెళ్తున్నాము.
అంటే నూట ఎనిమిది ప్రదక్షిణ అంటే మనకు చాలా వరకు లేడీస్ మనం తట్టుకోలేం, అంటే మన ఫినా ఏదైతే ఫిజికల్ గా. సో ఎట్లా పాసిబుల్ అయింది మీకు అది?
దేవుడి దయ వల్ల.
అంతేనా?
అంతే.
అమ్మవారిని తలుచుకుంటూ తిరిగేశారా?
ఉమ్, ఉమ్.
ఓకే
వాళ్ళు ఒక మంత్రం ఇస్తారు టికెట్ లో, సో that మనం ఆ ప్రదక్షిణలు చేస్తూ ఆ మంత్రాన్ని మనసులో చదువుకుంటా ప్రదక్షిణాలు చేయాలి.
మంత్రం చదువుకుంటూ
ఓకే. అంటే ఇది సెకండ్ టైమా రావడం?
Second time.
అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు మొక్కుకున్నారు, ఇప్పుడు కోరిక
ఫస్ట్ టైం వచ్చినప్పుడు పదహారు ప్రదక్షిణలు చేసి మొక్కుకున్నాం.
ఫస్ట్ టైం వచ్చినప్పుడు పదహారు ప్రదక్షిణలు చేయాలి.
ఇప్పుడు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి మొక్కు తీర్చుకున్నాం.
ఓకే, ఎంతమంది వచ్చిండ్రు ఆల్మోస్ట్?
మా ఇద్దరం మా ఇద్దరం Friends.
మీ ఇద్దరు వచ్చినారు. Okay right, okay okay right, thank you so much.
మేమిద్దరం friends.
Thank you.
పంతులు గారు చెప్పండి, అమ్మవారి పూజలు ఏ విధంగా జరుగుతాయి, ఏ టైంకి జరుగుతుంది?
శ్రీమాత్రే నమః. నా పేరు ఉమాకాంత్ శర్మ, ఈ ఆలయానికి ఉపాసకుడు. మాతా నిమిషాంబిక హిమ. మాతా నిమిషాంబిక అనే పేరు ఎట్లా వచ్చిందంటే, పురాతన కాలంలో యజ్ఞం చేసేటప్పుడు, ఋషిముని హోమం చేసేటప్పుడు దృశ్యశక్తి ఆ హోమానికి ఆపడానికి ప్రయత్నం చేస్తే అప్పుడే సడన్గా అమ్మవారి ఆ హోమం కూడా చూపించింది. అప్పుడే సడన్గా ఉన్నపాటికే అక్కడ ఉన్న ఋషిమునులు ఆమె పేరు నిమిషాంబిక అని పేరు పెట్టినారు. ఆమె రెండో అవతారం దుర్గా పార్వతి. మీరు చూస్తే ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో డమరుకం ఉంటుంది. నిత్యం ఇక్కడ రెండో విధంగా పూజ చేస్తాం, దుర్గా పార్వతి రూపంలో పూజ చేస్తాం. ఇక్కడ విశేషత ఏమంటే, ఇక్కడ ద్వయస్థంలో నిలబడి మీ మనసులో కోరిక కోరుకొని అమ్మవారికి పదహారు ప్రదానం చేస్తే ఆ కోరిక మనకు ఇరవై ఒకటిలో తీరితే నమ్మకం చాలా మందికి తీరిని. మరి తీరినాక అప్పుడు ఏం చేయలే, తీరినాక అమ్మవారికి నూట ఎనిమిది ప్రదానం చేసి ఒడిబియ్యం సమర్పించాలి సాంప్రదాయం. ఎవరికైనా ఈ ఒడిబియ్యం సాంప్రదాయం లేకపోతే హుండీలో కూడా వాళ్ళ యథాశక్తి డబ్బులు ఇవ్వచ్చు, ఇంకా వాళ్ళ కోరిక తీసుకోవచ్చు. ఇంకా ఆమె ఏ దేవాలయంలో పోతే మనం ఏ దేవుడికైనా పూర్వ దిశలో ప్రతిష్టాపన చేయబడుతుంది. ఇక్కడ అనుకోకుండా ఆగ్నేయ భాగంలో అమ్మవారు ప్రతిష్టాపన ప్రతిష్టాపన చేయబడింది ఉత్తర ముఖంలో. ఇంకా ఆమె అగ్ని నుంచినే ఉద్భవించే పాటకి ఇంకా అనుకోకుండా ఆగ్నేయ భాగంలో ప్రతిష్టాపన ఉన్న పాటకి ఈ ఆలయం విశేషత ఏమంటే చాలా శక్తి శక్తిమైన అమ్మవారు. ఇక్కడ వచ్చిన నాకు తెలిసిన వరకు నైంటీ నైన్ పర్సెంట్ మందికి చాలా మందికి ఇక్కడ వాళ్ళ మనసులో కోరిక తీరినాయి. ఇంకా ఇక్కడ భక్తులు కూడా చాలా దూరం దూరం నుంచి వస్తారు, దూరంలే కానీ వాళ్ళు వేరే ఊర్ల నుంచి కూడా వస్తారు. ఇంకా నాకు వచ్చి కూడా వాళ్ళు చెప్తుంటారు, మా పంతులు గారు ఇక్కడ అమ్మవారు చాలా శక్తిమైన అమ్మవారు, మా మనసులో కోరిక అమ్మవారు తీర్చింది, అట్లానే మేము వేరే వాళ్ళు కూడా ఈ మాట చెప్తున్నాం అని వాళ్ళు చెప్తున్నారు. అది కాకుండా అమ్మవారు కాకుండా కూడా ఈ ఆలయంలో విశిష్టత ఏమంటే మనకు ఉపాలయాలు ఉన్నాయి. గణపతి, శ్రీరాములు వారు, సాయిబాబా, దత్తాత్రేయ, ఇంకా ఆంజనేయ స్వామి, శివాలయం. ఇంకా ఈ మహాశివరాత్రి ఉంది పదిహేను తారీఖు రోజున. ఆ రోజుగా శివాలయంలో ప్రత్యేకమైన పూజ, అభిషేకం, అర్చన కార్యక్రమం జరపడం. ఆ రోజు పొద్దున ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు ప్రత్యేకంగా మహాన్యాస రుద్రాభిషేకము. మళ్ళీ తొమ్మిది గంటల నుంచి రాత్రి లింగోద్భవ సమయం వరకు కూడా శివునికి ప్రత్యేకమైన మహాన్యాస రుద్రాభిషేకం జరపడం. చాలా మంది భక్తులు కూడా ప్రతి సంవత్సరం ఈ అభిషేకంలో పాల్గొంటారు, ఇంకా వాళ్ళ మనసులో కోరికలు తీసుకుంటారు.
అంటే ప్రస్తుతం పూజ అండ్ టైమింగ్స్ ఏముంటాయి, టెంపుల్ టైమింగ్స్ ఏముంటాయి?
దేవాలయం సమయాలు అంటే పొద్దున ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, మళ్ళీ సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిది గంటల సమయం ఉంటాయి. ప్రతిరోజు ఇదే సమయం ఉంటుంది. ఇంకా మనకు విశేషం అంటే శుక్రవారం శుక్రవారం ఇక్కడ మనకు మధ్యాహ్నం ఒంటి గంటకు అన్న ప్రసాదం కూడా వితరణ చేయబడుతుంది. చాలా మంది భక్తులు సుమారు ఎక్కడెక్కడ నుంచి వస్తారు, పదిహేను వందల ఏళ్ళ నుంచి రెండు వేల మంది వరకు ఇక్కడ ఆ ప్రసాదం గ్రహిస్తారు.
సో ఈ విధంగా నిమిషాంబిక అమ్మవారి దేవి ఏదైతే ఉందో దీనికి సంబంధించి ప్రస్తుతం ఆలయంలో హడావిడి అయితే ఇట్లా ఉందని కూడా చెప్పొచ్చు. ఎవరైతే టెన్త్ క్లాస్ చదివే వాళ్ళు కూడా ఎగ్జామ్ బాగా బాగా రాయాలి అండ్ ఆల్సో ఫ్యామిలీ పరంగా ఎవరైనా వచ్చినా కూడా నిమిషాల్లో కోరిక ఆ నెరవేర్చే అమ్మవారుగా ఈవిడ ఇక్కడ ప్రతిష్ఠించడం అండ్ ఆల్సో పూజలు అందుకోవడం చాలా వరకు ఒక గొప్ప విషయం అనే చెప్పొచ్చు. ఎందుకంటే చాలా వరకు పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ నుంచి కూడా చాలా వరకు భక్తులు రావడం, ఇక్కడ పూజలు చేసుకోవడం, నిమిషంలో అమ్మవారిని ప్రార్థించి ఆ తర్వాత పదహారు రౌండ్లు అంటే ఏదైతే ఉందో పదహారు ఆ ప్రదక్షిణలు చేసిన తర్వాత అనంతరం తర్వాత ఇరవై ఒక్క రోజు తర్వాత కోరిక నెరవేరుతుంది. సో ఖచ్చితంగా నెరవేరిన తర్వాత ఇక్కడ వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి అని చెప్పేసి అయితే పంతులు గారు చెప్తున్నారు. సో ఖచ్చితంగా భక్తుల మాటల్లో కూడా మనం విన్నాము, ఖచ్చితంగా కోరిక నెరవేరుతుందని చెప్పేసి అయితే వారి మాటల్లో కూడా మనకు ఆ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మోరెవర్ కేవలం అమ్మవారి టెంపులే కాకుండా అటు ఒక పక్కన చూసుకుంటే శివాలయం, మరోవైపు అయితే ఆ ఏదైతే ఆ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, మరోవైపు ఆ సాయిబాబా టెంపుల్, ఇలాంటి రకరకాల టెంపుల్స్ కూడా చాలా వరకు ఇక్కడ ఆలయ ప్రాంగణంలోనే ఉన్నట్టు కూడా మనకు కనిపిస్తున్న పరిస్థితి. సో ముఖ్యంగా మంగళ మరియు శుక్రవారాలకు సంబంధించి ఈ రెండు రోజులు చాలా వరకు పెద్ద ఎత్తున రష్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఆల్సో మా రానున్నది మహాశివరాత్రి కాబట్టి ఆ శివరాత్రికి సంబంధించి ఏ ఏ టైంలో ఏ పూజలు జరుగుతుంటాయి, ఎలా పూజలు నిర్వహిస్తారు, మరి ఆలయ సిబ్బంది ఏ విధంగా ఉన్నదని కూడా చెప్పేసి అయితే చాలా వరకు ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి. కేవలం ఒక కామన్ రోజు ఏదైతే ఒక సాదా సీదా రోజులోనే ఇట్లా ఉంది భక్తుల క్రౌడ్ అంటే ఇంకా ఫెస్టివల్స్ కావచ్చు, ఇంకా అనేకమైన పూజలు సంబంధించి ఏవైనా ఉన్నా కూడా ఇంకా క్రౌడ్ ఎలా ఉందని కూడా మాటలో కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే దాదాపు ఇంటర్నేషనల్ వాళ్ళు కూడా వచ్చి ఖచ్చితంగా నిమిషాంబికా దేవి అమ్మవారిని నిమిషంలో ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి ప్రజలు ఇక్కడ నమ్ముతున్నారు కాబట్టి చాలా వరకు పెద్ద ఎత్తున ఫేమస్ అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అక్క చెప్పండి, ఎట్లా అమ్మవారి చీరలు ఇవన్నీ అమ్ముతున్నారు కదా, పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది?
బాగుందమ్మా రెస్పాన్స్. అమ్మవారి మహత్యం బాగుంది కాబట్టి శారీస్ కి కూడా రెస్పాన్స్ బాగుంది. కట్టుకున్న వాళ్ళు కూడా వాళ్ళు ఏమంటారు, వాళ్ళ భక్తి ఇంకా వాళ్ళకి జరిగే ఉంటాయి కదా ప్రాబ్లమ్స్ క్లియర్ కావటము, మాకు ఈ పని అయింది, అమ్మవారి చీర కట్టుకున్నాము, మాకు ఇట్లా ఎఫెక్ట్ అనిపించింది, అట్లా ఎఫెక్ట్ అనిపించింది అని వాళ్ళు వచ్చి మళ్ళీ నెక్స్ట్ కూడా మళ్ళీ వచ్చి తీసుకొని వెళ్తున్నారు అనమాట. మళ్ళీ మళ్ళీ వచ్చి తీసుకొని వెళ్తున్నారు. కొంతమంది అయితే అసలు వచ్చి ఇట్లా అమ్మవారి చీరలని మొక్కిపోతుంటారు.
ఎన్ని ఇయర్స్ గా మీరు ఇక్కడ ఆలయ కమిటీగా మెంబర్స్ గా ఉన్నారు?
మేము ఫ్రీ సర్వీస్ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి.
అంటే చాలా వరకు అమ్మవారి సారలు అంటే కొంటూ ఉంటారు ప్రజలు.
అవును.
సో వాళ్ళ ఎట్లా ఉంది వాళ్ళ రియాక్షన్స్ మరి, ఇట్లా ఎక్కువ తక్కువ అని ఏమన్నా?
వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, బాగుంటుందని మళ్ళీ మళ్ళీ వచ్చి తీసుకుంటున్నారు. శారీస్ కూడా బాగున్నాయని చాలా రెస్పాండ్ బాగుంటుంది వాళ్ళని.
ఒక్క రో ఒక్క రోజులో అమ్మవారి సార నింప వాళ్ళు ఎంత మంది ఉండొచ్చు అంటే మీ అంచనా ప్రకారం?
ఏంటి శారీస్?
అమ్మవారికి సార నింప వాళ్ళు ఎంత మంది ఉంటారు? ఇవన్నీ సార చీరలే కదా.
ఒక డైలీ ఒక హండ్రెడ్ దాకా వస్తాయండి, అట్లా హండ్రెడ్ దాకా వస్తాయి. అందుకనే ఇక ముందేమో ఫస్ట్ జనవరి రోజే అమ్మేస్తుంటిమి, ఇప్పుడు డైలీ హండ్రెడ్ ఫిఫ్టీ అట్లా వస్తున్నాయి కాబట్టి డైలీ పెడుతున్నాం ఇక మేము.
కొంటున్నారా మరి?
కొంటారండి.
అంటే ఇట్లా ధరలు ఎక్కువ తక్కువ అన్నట్టు
లేదండి, ఇప్పుడు మీరు ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టినాం అనుకో, మేము ఇక్కడ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వేసి అమ్ముతాం, అట్లా తక్కువ చేసి అమ్ముతామండి, డైలీ అమ్ముతాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.